ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఏడో అధికరణం, అందులో అధ్యాయం ఏడు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం నూట పదమూడు, ద్వైదీభావికములకు సంధి విగ్రహములు. విజిగీషువు రెండవ పుత్ర ప్రకృతి ప్రకృతిని పొరుగు దేశమును పాలించు ప్రకృతి శత్రువును ఈ క్రింది సందర్భంలో కలిసి పనిచేయు మిత్రునిగా స్వీకరించవలెను. ఇట్లనియ పక్షమున అతడు వెనుక వైపు నుండి నన్ను కొట్టాడు, నా పౌరుషగ్రాహిని వారించెను, నేను దండయాత్ర చేయు రాజునకు సహాయం చేయు జాలడు, నాకు రెండింతల సైనిక బలం లభించును, ఇతడు నాకు కావలసిన సామాగ్రిని సహాయక సైన్యమును సమకూర్చును, శత్రువున కట్టివి చేరకుండా నివారించును అనే ప్రమాదములతో కూడిన నా మార్గమందుడు కంటకములను పెల్లగించి వేయును. దుర్గములకును అడవులకును పారిపోవు శత్రువును తన సైన్యముతో ఎదుర్కొనను. నేను దండయాత్ర చేయు రాజును ప్రమాద స్థితిలో పెట్టును లేదా సంధికి వచ్చినట్లు చేయును. లాభము తనకు చెందవలసిన అంశమును స్వీకరించి నా ఇతర శత్రువులతో నమ్మకము కలిగించును అని అనుకున్నప్పుడు పొరుగు రాజ్యమందుడు సామంతునొకనితో కలిసి రెండవ సామంతుని పై దండయాత్ర చేయవలెను. లేదా ద్వైదీభావమును ఆశ్రయించి సామంతులతో ఒకని నుండి కోశమునిచ్చి సైన్యమును గాని సైన్యమునిచ్చి కోశమును గాని సంపాదించుటకు ప్రయత్నించవలెను. వారిలో అధిక నుండి అధికాంశమునకు బదులుగాను సమము నుండి సమయముగు అంశమునకు బదులుగాను హీనము నుండి హీనాంశమునకు బదులుగాను చేసుకున్న సంధిని సమసంధి. దీనికి విరుద్ధముగా ఉన్నట్టిది విషమ సంధి. ఈ రెంటిలో సత్యాధిక లాభమును సంపాదించుట అది సంధి. వ్యసన వ్యసనియు ఆపదలో నున్నట్టియు అనర్థముల నెదుర్కొన్నట్టియు హీనుడు సైనిక బలమునకు సమముగా అంశమునిచ్చినట్టు అధికునితో సంధించి సంధి చేసుకొనవచ్చును. సంధి అంగీకరించిన అధికుడు అపకార సమర్థుడైన ఎడల అతనితో యుద్ధము చేయవలెను. అట్లు కానప్పుడు సంధి చేసుకొనవలెను. తగ్గిపోయిన తన శక్తి ప్రతాపములను పూ పూరించుకొనుటకు గాని సాధించుకొనుటకు తగిన ప్రయోజనమును సాధించుటకు వెళ్ళినప్పుడు తన మూల స్థానమును వెనుక భాగమును రక్షించుకొనుటకు గాని హీనుడు సైనిక సహాయముల కంటే నధికాంశమునిచ్చుట నచ్చినట్లు అధికునితో ఒప్పందము చేసుకొనవచ్చును. ఒప్పందములోనికి దిగినవాడు సదుద్దేశములు కలనవారు సహాయం చేయవలెను, లేని వానితో యుద్ధం చేయవలెను. దుర్గ రక్షమునకు గాని మిత్ర సహాయమును గాని సంపాదించిన హీనుడు సమమందుడు శత్రువుపై పైకి వెళ్ళదలిచినప్పుడు యుద్ధము చేయక లాభమును సంపాదించదలిచినప్పుడును లాభము తప్పక లభించునని తలచినప్పుడు వ్యసనియు ఛిద్రములతో కూడిన ప్రజలు కలిగినట్టియు అనర్థములను ఎదుర్కొనుచుండునట్టియు అధికునికి సైనిక సహాయము కంటే తక్కువ అంశము నిచ్చు షరతుపై ఒప్పందము కుదుర్చుకొనవచ్చును. ఒప్పందములోకి దిగినవాడు అపకారమ సమర్థుడైన ఎడల యుద్ధము చేయవలెను. అట్లు కానప్పుడు సంధి చేసుకొనవలెను. ఛిద్రములు గాని వ్యసనములు గాని లేనట్టి అధికుడు కూడా కార్యములను తృప్తికరముగా నారంభించిన హీనమును మరింత క్షయము సంభవించవలెనని కోరునప్పుడు, తన సైన్యములోని దూష్యములను మరణము వాటి వల్లనే కోరునప్పుడు, హీనుని సైన్యములోని దూష్యములను తన వైపునకు మరల్ మరల్చవలెనని కోరునప్పుడు హీనునిచే పీడితమును చేయదగినవాడగును. తన శత్రువును కష్టపెట్టి కోరుకున్నప్పుడు సంధిని కోరు కోరి హీనుడు సదుద్దేశము కలవాడై ఉన్నప్పుడును తక్కువ లాభముతో తృప్తి కావచ్చును. సదుద్దేశములు కలవారితో కలిసి తన ఉద్దేశమును కొనసాగించవచ్చును. అట్టివాడు కానప్పుడు యుద్ధము చేయవచ్చును. ఇదే విధముగా సముడు సముని మోసము చేయవచ్చును లేదా అనుగ్రహించవచ్చును. శత్రువు వంశమందుడు ప్రత్యేక సైన్యం.